దేవుని ప్రేమించే దేవుని కుమారులారా, కుమార్తెలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ మీకు ఇచ్చుచున్న వాగ్దానాన్ని చాలా స్పష్టముగా తేటగా మీ హృదయము గ్రహించునుగాక. అదేమిటనంటే, దేవుడు ఈరోజు మీతో మాట్లాడేది ఏమిటనంటే, జాగ్రత్తగా వినండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ వాక్యాన్ని చదువుతున్నా వినండి. ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. Praise the lord. ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడనంటే, ఈ పాపపు లోకములో, అపవిత్రులు సంచరించే ఈ లోకములో పరిశుద్ధులైన మీరు జీవిస్తూ ఉన్నారు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడనంటే, లోకములో ఉన్న మాటలన్నీ విని నీ మనస్సును, నీ మనస్సాక్షిని, నీ ఆత్మను పాడు చేసుకోకుండా నీవు దేవుని మాట ఈరోజు వినినట్లయితే, దేవునిని నీవు ప్రేమించినట్లయితే, ప్రభు మాట్లాడుతున్న మాట, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొని ఉంటాడు, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. అంటే పరలోకమందున్న దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడట. ఆయన ప్రేమలో ఏమవుతుంది అనంటే, అప్పుడు మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం చేతుము. Praise the lord. ఎంత భాగ్యము నాయనలారా, ఎంత భాగ్యము ప్రియ దేవుని కుమార్తెలారా. ఇప్పుడు దేవుని మాట మీరు విన్నప్పుడంట దేవుడే మీ ఇంటికి వస్తాడట. ఎంత గొప్ప మాట ఈ మాట. పరలోకమందున్న దేవుడు భూమి మీద నీవు చిన్న గూడు కట్టుకొని ఉంటే, గృహములో ఉంటే, నీ ఇంటిలోనికి ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు నీ ఇంటిలోనికి వచ్చి ఉంటాడట. అది ఎందుకోసం? నీకోసం, నీ బిడ్డల కోసం, నిన్ను ఆశీర్వదించడం కోసం, నీ బిడ్డలను దీవించడం కోసం, నీ బ్రతుకుని అభివృద్ధి చెందించడం కోసం తండ్రి అయిన దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్మ దేవుడు మీ ఇంటికి వస్తారట. రమ్మని ఆయన ఆహ్వానిస్తావా? కనులు మూస్తే నేను ప్రార్థన చేస్తా. దేవుడు ఈరోజే నీ ఇంటిలో ఉన్న ఆత్మీయ అనుభవాన్ని, ఆ అనుభూతిని మీరు పొందబోతూ ఉన్నారు. కనులు మూయండి. దేవుని కొరకు ప్రభువా మా ఇంటికి రమ్మని మీకోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఎందరైతే ఈరోజు నీ పిల్లలు మీ వాక్యపు వాగ్దానమును స్వీకరించారో, అవును నేను నా దేవుని మాట వింటాను, నా దేవుడు నా ఇంటికి వస్తే చాలు అని ఎంతమంది అయితే ఆశతో చూస్తూ ఉన్నారో, ఈ వాగ్దానమును స్వీకరించే ప్రతి బిడ్డను ఈ క్షణమందే మీరు దీవించండి. ఈ క్షణమందు ఇంటికి మీరు వస్తున్నందుకు స్తోత్రాలు. అవును ప్రభువా, ధనవంతుడైన ఒక వ్యక్తి, గొప్ప వైద్యుడైన ఒక వ్యక్తి, పరాక్రమశూరుడైన ఒక వ్యక్తి మా ఇంటికి వచ్చినప్పుడు మనుషులుగా మేము చాలా సంతోషపడతాం. అలాంటిది సృష్టికి కర్తవైన నీవు శ్రీమంతుడవు, మరణకరమైన పరిస్థితుల నుండి విడిపించి మరణించిన వారిని బ్రతికించే పరమవైద్యుడవు నాయన, జీవమునకు అధిపతివి ప్రభువా, జీవితాలను ఉద్ధరించేవాడు. ఈ రోజున ఈ వాక్యమును ఎందరైతే స్వీకరించారో, ఈ వాక్యమును ఎందరైతే ప్రభువా మనసారా స్వీకరించి అవును ఈరోజు దేవుడు నా ఇంటికి రావాలి అని ఎందరైతే కోరుకుంటున్నారో, ఇలా కోరుకుంటున్న ప్రతి ఇంటికి ఈరోజే ఈ క్షణమే ఈ బిడ్డల ఇంటిలోనికి రండి ప్రభువా. మీరు ఉంటే చాలు ప్రభువా, వ్యాధులు ఉండవు. మీరు ఉంటే పేదరికం ఉండదు, మీరుంటే అవమానం ఉండదు, మీరుంటే ఏ లోటు ఉండదు ప్రభువా. మీరుంటే ఒక్క మాటలో చెప్పాలంటే మరణమే ఉండదు ప్రభువా. కాబట్టి మహిమగల నీవు ఈ పిల్లల ఇంటిలోనికి రావడానికి ఇష్టపడినందుకు స్తుతి చెల్లిస్తూ, ఈ వాగ్దానమును స్వీకరించిన ప్రతి గృహములో ఈ క్షణము నుండి మీరుంటున్నందుకు మీకే స్తుతి చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. షలోమ్. ఎంత గొప్ప వాగ్దానం! ఈరోజు మీరు పొందిన వాగ్దానం ఎంత గొప్పదో చూడండి. ఈ వాగ్దానాన్ని స్వీకరిస్తున్నారా? స్వీకరిస్తే ఈరోజే నా దేవుడు మీ ఇంటిలో ఉంటాడు. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. నెల్లూరులో మే నెల 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. ఖమ్మంలో మే నెల 15వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam. ఒంగోలులో మే నెల 17వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల 18వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పెరవలిలో మే నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
Santhaveluru నుంచి ఈ బిడ్డ వచ్చారు, తిరుపతి దగ్గర నుండి. అయితే ఈమెకి 19 సంవత్సరాలుగా సోరియాసిస్, ఒళ్ళంతా కూడా పొట్టు లేచిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. చాలా మందులు వాడారు, 19 ఏళ్ళు గడిచిపోయాయి, స్వస్థత అనేది కనిపించడం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క నెల్లూరులో దైవజనులు Kreesthu rayabari గారి ద్వారా దేవుడు పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరిగిస్తూ ఉండగా ప్రారంభం మొదలుకొని నమ్మకంగా ఈ బిడ్డ ప్రతి నెల మానకుండా ఇదిగో ఈ రోజు వరకు కూడా కంటిన్యూగా వస్తూ ఉన్నారు. వస్తూ ఉండగా దైవజనులు తైలము పోసి అభిషేకించి ప్రార్థించిన అంజూర ఫలాన్ని ఇవ్వగా 19 సంవత్సరాలుగా తాను ఎదుర్కొంటూ ఉన్నటువంటి బలహీనత సోరియాసిస్ నుంచి పూర్తి స్వస్థత పొందుకున్నది. స్వస్థత పొందుకున్న ఆ యొక్క కృతజ్ఞతతో దేవుని సన్నిధిలో టీవీ కార్యక్రమానికి 5,000 స్పాన్సర్ చేసి ఉన్నది. అలాగే తన కోడలు రెండవసారి గర్భవతిగా ఉండి ఉండగా ఈ యొక్క స్థలానికి ఈమె రావడం జరిగింది. వాళ్ళు పుట్టబోయే బిడ్డ విషయంలో కాస్త ఆందోళన పడుతూ ఉంటే ఈ సహోదరి, దేవ ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డను నా కోడలికి మరలా రెండవ కాన్పులో కూడా మీరు దయచేస్తే సాక్ష్యం చెప్పుకుంటాను, బిడ్డను బట్టి మరొక 5,000 కానుక సమర్పించుకుంటానని చెప్పేసి వీరు తీర్మానం చేసుకోవడం జరిగింది. ఆ ప్రకారంగానే వీళ్ళ కోడల్ని దేవుడు దర్శించి చక్కగా నెలలు నింపబడి ఆరోగ్యము ఆయుష్తో కూడినటువంటి శ్రేష్టమైనటువంటి రెండవ కానుపులో కూడా మగబిడ్డను ఇచ్చి వారి కుటుంబాన్ని సంతోషంతో నింపాడు. అందును బట్టి ఈ రోజున సాక్ష్యం చెప్పుకుని మరలా మరొక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడానికి సహోదరి జ్ఞానము గారు ఈ యొక్క స్థలములో అడుగుపెట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన నామాన్ని మహిమపరుస్తూ ఉన్నారు. దేవునికే మహిమ కలుగును గాక.